Hi Andi, welcome to Chamu's Kitchen. నేను ఈరోజు చేసిన రెసిపీ cilagadadumpa pulusu అండి, బెల్లంతో పులుసు. మీకు అందరికీ తెలుసా, కొంతమందికే తెలుసా? చాలా బాగుంటుందండి, హెల్తీ కూడా. ఇది ఉడకబెట్టుకుని మంచిగా నెయ్యి వేసుకుని ఫ్రై చేసుకోవచ్చు, అంటే వేపుకోవచ్చు, మామూలుగా ఉడకబెట్టుకుని కూడా తినేయచ్చు. స్టార్ట్ చేద్దాం. చిలగడదుంపలు 2 తీసుకున్నానండి నేను. ఈ మంచిగా చెక్కేసుకోవాలి. ఉడకబెట్టుకుని వండితే అంత టేస్ట్ ఉండదండి, సప్పనిస్తుంది. అందుకని డైరెక్ట్గా చెక్కేసుకుని మంచిగా మగ్గబెట్టుకుని వండితే బాగుంటుంది. దానికి ఒక 5 పచ్చిమిరపకాయలు వేసుకున్నాను, ఇంకా 2 ఉల్లిపాయలు. దీంట్లో వంకాయలు కూడా వేసుకోవచ్చు, అయితే నేను వేయటం లేదండి. అయితే ఈ చెక్కి వేసుకుని ఈ ఉల్లిపాయలు తరుక్కుందాము. ఇవి కట్ చేసుకున్నాను, ఇలా చక్రాల్లాగా కోసుకున్నానండి. ముక్కలుగా కొంచెం పెద్దగా కోసుకోవాలనుకుంటే మీరు అలా కూడా కోసుకోవచ్చు. ఉల్లిపాయలు తరుక్కున్నాను, పచ్చిమిరపకాయలు చీరికలు చేసుకున్నాను. ఇప్పుడు కూర వేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ వేసుకున్నాను, మీకు సరిపడంగా వేసుకోండి. నేను ఒక 2.5 స్పూన్ల వరకు వేసుకున్నాను. 4 మెంతి గింజలు వేసుకున్నాను. మెంతి గింజలు పులుసుకి చాలా బాగుంటుంది. ఇప్పుడు కమ్మటి వాసన వస్తుంది. ఉల్లిపాయలు వేసుకుందాం. ఉల్లిపాయలు వేసుకుని పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకుందాం. మంచిగా మగ్గనిచ్చేసుకుందాం, అన్నీ కూడా మగ్గనిచ్చేసుకుందాం. చక్కగా మగ్గనిచ్చుకొని మంచి హెల్దీ అండి ఇది. ఉడకబెట్టుకుంటే కూడా బాగుంటుంది. ఇలా మగ్గితే సరిపోతుంది, ఎందుకంటే మనకి దుంపలు కూడా వేగాలి కదా, అందుకని ఇవి ఇలా మగ్గితే సరిపోద్ది. దుంపలు వేసేసుకుందాం. టమాటా కూడా వేసుకోవచ్చు, కానీ నేను టమాటా వేయట్లేదండి. టమాటా ఎందుకో నాకు పులుసులో కానీ సాంబార్లో కానీ వేయబుద్ధి కాదు, ఎందుకంటే పలసన అవుతుంది. అది చాలామందికి తెలియదు, పలసన అవుతుంది, అందుకు నేను వేయను. ఇప్పుడు సాల్ట్ వేసేసుకుందాం. సరిపడంత సాల్ట్ వేసేసుకుని పసుపు కూడా వేసుకుందాం. అయితే అల్లం శుద్ధ కూడా వేసుకోవాలి. అయితే నాకు అయిపోయింది, అది కొంచెం దంచుకుందాం. నేను కొంచెం ఎక్కువే మిక్సీ పట్టేసుకుని జార్లో పెట్టుకుంటాను, అయితే అయిపోయింది. అంటే కొంచెం దంచుకుందాం. దంచుకున్న తర్వాత వేస్తాను.
అంతే కలిపేసుకున్నాం కదా. మూత పెట్టేసుకుని మంచిగా మగ్గ పెట్టుకుందాం. అల్లం శుద్ధ దంచుకుందాం మనం. ఈలోపు వేసేసుకుందాము. దీంట్లో దంచేసుకుందామండి. ప్రస్తుతానికి దీంట్లో దంచేసుకుంటే కూరకు సరిపడగా దంచుతున్నాను. దంచేసుకుందాం. నేను ఎల్లుల్లిపాయ రేకలో పై పొట్టు తీయనండి, టేస్ట్ ఉండదు. తీయకుండా ఇలా కచ్చపచ్చగా దంచేసుకుని వేసేసుకుందాం. చక్కగా కలిపేసుకున్నాం కదా, మూత పెట్టేసుకుందాం, మగ్గనిద్దాం. ఇప్పుడు చూసుకుందాం, ఉడికిపోయింది. ఎంత అసలు cilagadadumpa ఉడకబెడతారండి, ఉడకబెట్టినా అవసరం లేదు. ఇది చూడండి ఉడికిపోయింది. 5 నిమిషాలు ఉడికిపోద్ది, అసలు లేటే పట్టదు. ఆలుగడ్డ కంట తొందరగా ఉడికిపోద్ది. కారం వేసుకున్నాము, సరిపడింగా వేసుకోండి మీరు. ధనియాల పొడి ఒక స్పూన్ వేసుకున్నాం. ఇంకా జీరా పౌడర్ వేసుకోవాలి, చాలు. ఇంకా మీరు గరం మసాలాలు అవి ఇవి ఏమి వేయకూడదు. గరం మసాలా ఎప్పుడైనా ఇగురు కూరలు వేయాలి తప్ప పులుసులు వేయొద్దండి. జీరా పౌడర్, ధనియా పౌడర్, అల్లం పేస్ట్ వేస్తే సరిపోద్ది, ఇంకేం అవసరం లేదు దీంట్లోకి. ఇప్పుడు పులుసు పిండి వేసుకుందాం. నేను చింతపండు నానబెట్టుకుని పెట్టుకుంటాను కదా, ఇంకా పులుసు పిండి వేసుకున్నాను. ఇది వేసేసుకుందాం దీంట్లో. ఇలా సరిపడంగా పిండి వేసుకుని చక్కగా పక్కన పెట్టేసుకుని ఏం పడకుండా వేసేసుకుని కలుపుకోవటమే. ఎంతోసేపు పట్టిందా? 10 నిమిషాలు కూర. ఇప్పుడు బెల్లం ముక్క, బెల్లం ముక్క వేస్తే బాగుంటుంది దీంట్లో. ఇప్పుడు అంతే, దాని మటుకు అది ఉడుకుతూ ఉంటుందండి. మనం మూత పెట్టేసుకుందాము. మూత పెట్టేసుకుందాం. ఒకసారి మూత తీసుకుని చూద్దాం. ఉడుకుతుంది కదా, మంచిగా ఉడుకుతుంది. కొంచెం ఉడకనిద్దాం.
రెడీ అయిపోయిందండి బెల్లంతో చామదుంపల పులుసు. Thanks అండి చూసినందుకు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలు మీ ముందుకు తెస్తాను, సపోర్ట్ చేయండి.